బీఆర్ఎస్ పార్టీ బీసీలను మోసం చేసింది, మా వల్లనే బీసీలకు న్యాయం జరుగుతుంది అని వాళ్ళు చెప్తున్నారు.
ఇప్పుడు ఎంత నీచమైన, ఎంత ఘోరమైన, ఎంత హేయమైన అబద్ధాలు ఇవి. ఏం చేసినారు వాడు? బీసీలకు ఏమి ఇచ్చినాడు? ఇలా
నలభై రెండు నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్స్ కల్పిస్తున్నారు కదా.
ఏది అది? నువ్వు బిల్లు అని తెస్తివి, ఆ బిల్లులు పోయి ఆడ రాష్ట్రపతి కాడు ఉండే. ఓ ఆర్డినెన్స్ తెస్తివి, అది రాష్ట్రపతి కాడికే బాయ్. ఇప్పుడు జీవో అంటివి, జీవో కాకపోతే మళ్ళీ పోయి పార్టీ పరంగా ఇస్తా అంటివి. పార్టీ పరంగా ఇస్తే నువ్వే ఇస్తావు, ఇంకొన్ని తీసుకొచ్చి నీ కులపోయినో నీ అగ్రవర్ణ పోయినో ఇస్తావు బీసీలకు ఇచ్చినట్టు. వాడు గెలుస్తాడు. ఇక బీసీ వాళ్ళని ధృతరాష్ట్ర కౌగిలిలో బంధిస్తున్నాడు. మా పొన్నం ప్రభాకర్ అన్న కానీ మహేష్ అన్న కానీ వీళ్ళని ఉత్సవ విగ్రహాలుగా పెట్టిండు కేవలం ఆడ. అవి ఉంటాయి అంతే, వాళ్ళకి ఏం తెలియదు, రివ్యూ చేయరు, అసలు ఏం జరుగుతుంది ఏం సంగతో తెలియదు. ఇలా ఏది తమ్మి, నువ్వు బీసీ రిజర్వేషన్లకు వస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి కమిటీ అంటాడు, బీసీ రిజర్వేషన్లు అంటే సుదర్శన్ రెడ్డి, జస్టిస్ సుదర్శన్ రెడ్డి కమిషన్ అంటాడు. మళ్ళీ ఇప్పుడు ఉప ఎన్నికలు వస్తే ఉపరాష్ట్రపతి మళ్ళీ రెడ్డి అని అంటాడు. ఇక్కడనేమో పదవులు ఇవ్వడు. అంటే నీ పదవులు వచ్చే కాడనేమో రెడ్లు అంటావు, ఇక్కడ వచ్చేసరికి ఏమో రిజర్వేషన్లు అంటావు, ఈ రిజర్వేషన్ కోర్టులో పడేట్ చేస్తావు. ఇవాళ నువ్వు ఆర్డినెన్స్ తీసుకొస్తే, ఆర్డినెన్స్ జీవో తీసుకొస్తే ఇరవై నాలుగు గంటల కోర్టు కొట్టేస్తావు.